Mahabubnagar district club president మేము కాకున్నా సరే, ఇంకెవరైనా సరే ఈయన మాత్రం కావద్దు. ఏ పదవి లేకున్నా మహబూబ్ నగర్లో ఈయనకంటూ ఒక రేంజ్లో ఫాలోయింగ్ ఉంది. అగర్ ఈయన గిట్లా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ క్లబ్ ప్రెసిడెంట్ అయితే ఇక్కడున్న విఐపీలతో మంచి పరిచయాలు ఏర్పడి అతి తక్కువ టైంలో గతంలో Rajeshwar Reddy first district club ప్రెసిడెంట్గా, తర్వాత ఒక ఎమ్మెల్యేగా ఎట్లయితే ఎదిగిండో ఈయన కూడా ఆ స్థాయికి పోయే అవకాశాలు ఉన్నాయి. మిత్రుని ఓడించడానికి కొందరు నాయకులు శత్రువులతో సైతం చేతులు కలిపి కారులో ఎక్కిందని సమాచారం. రాజకీయంగా ఎదుగుతున్న ఆ నాయకుడు ఎవరు? ఎదుగుతున్న ఆ నాయకుని కాళ్ళు పట్టి గుంజాలనుకుంటున్న సదరు నాయకులు ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ చిన్న వీడియో చూడండి, సగం క్లారిటీ మీకు వచ్చేస్తుంది.
మొన్న ఏదైతే ఎలక్షన్లో కొట్లాడినామో, ఎలక్షన్లో ఏదైతే విజయం సాధించినామో, అదే విధంగా అందరం ఐకమత్యంతో ఒకరి కాలు బట్టి ఒకరు గుంజకుండా, ఒకరు ముందలు పోతే ఆ ముందలు పోయే వ్యక్తిని కూడా మనం ఇబ్బందులు పెట్టకుండా అందరం కలిసి ఒకే మాట మీద నిలబడుతూ మనం కష్టపడేటోని ఎటువంటి తత్వం ఉన్నోన్ని అటువంటి విధంగా ప్రమోట్ చేయాలి. కానీ ఎవరో ఎదుగుతుంటే కొంతమంది వ్యక్తిగతంగా నూటికి తొంభై తొమ్మిది శాతం మంచిగా ఉన్న ఒక్క పర్సెంట్లో మాత్రం ఎదిగే వ్యక్తిని చూసి కాలు పట్టి గుంజి వాళ్ళు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కొంతమంది చేయాలనుకుంటే ప్రకృతి, దైవము, పరిస్థితులు అన్ని కూడా ఉంటాయి, అవి కూడా చూస్తాయని చెప్పి తెలియజేస్తూ ఎవరి కష్టం వల్ల మిగులుతుంది, మనం జీవితం శాశ్వతం కాదు, భగవంతుడు మనకి ఇచ్చిందే వరం అనుకోవాలి.
నిన్న మైత్రి యాదయ్య జాయినింగ్లో ఎంఎస్ఆర్ మారేపల్లి సురేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎదిగేటోళ్ళని మనతో పాటు ఉంటూ కాళ్ళు పట్టుకొని కిందకి లాగేటోళ్ళు ఉంటారని, వారిని ప్రకృతి దైవం సైతం చూస్తుంటారని ఆయన కొంచెం ఆవేదనతో మాట్లాడిండ్రు. ఆయన ఎందుకు అలా మాట్లాడిండ్రా అని జాయినింగ్ కార్యక్రమం అయిన తర్వాత ఆరా తీస్తే ఈ జాయినింగ్ కంటే ముందు ఈ లీడర్లు అందరూ డిస్ట్రిక్ట్ క్లబ్లో ఉన్నారని అక్కడ డిస్ట్రిక్ట్ క్లబ్ ప్రెసిడెంట్ ఎన్నిక యునానిమస్ వ్యవహారం బయటపడింది. అయితే ఈ డిస్ట్రిక్ట్ క్లబ్ ప్రెసిడెంట్ ఎన్నికకు సురేందర్ రెడ్డికి సంబంధం ఏందా అని ఇంకొంచెం లోతుగా ఆరా తీస్తే చాలా విషయాలు బయటపడ్డాయి. ఇటీవల ఒక ఇష్యూపై పాత ప్రెసిడెంట్ రిజైన్ చేశాక టోటల్ బాడీ డిజాల్వ్ అయింది. కొత్త కమిటీ ఎన్నుకునే ప్రాసెస్లో కొందరు district club members Surender Reddy అయితే మహబూబ్నగర్లో మంచి ఫాలోయింగ్ ఉన్న నాయకుడు, ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని, కొత్తగా నిర్మాణం అవుతున్న డిస్ట్రిక్ట్ క్లబ్ బిల్డింగ్కు అదేవిధంగా డిస్ట్రిక్ట్ క్లబ్కి ఇటువంటి నాయకుడి సేవలు అనివార్యమని కొందరు ఆయనని ప్రెసిడెంట్గా ఉండాలని రిక్వెస్ట్ చేశారని సమాచారం. అయితే ఇక్కడే వెన్నుపోటు రాజకీయం ప్రారంభమైందని కొందరు అనుకుంటున్నారు. అదేంటంటే అదే పార్టీకి చెందిన కొందరు నాయకులు సురేందర్ రెడ్డి ఇప్పటికే ఏ పదవి లేకున్నా మహబూబ్ నగర్లో మంచి ఫాలోయింగ్, మంచి గౌరవం సంపాదించుకుంటున్నాడు. ఇదే ఈయన ఇక్కడ డిస్ట్రిక్ట్ క్లబ్ ప్రెసిడెంట్ అయితే ఇక్కడున్న డిస్ట్రిక్ట్ క్లబ్లో ఎంతో మంది విఐపీలు, చదువుకున్న వ్యక్తులు, మంచి ఇన్ఫ్లుయెన్స్ క్యాండిడేట్స్ ఉంటారు. వీళ్ళతో మంచి పరిచయాలు అయితే ఈయన మంచి నాయకుడిగా ఎదిగితే, ఎందుకంటే ఒక్కసారి వారు గతాన్ని జ్ఞాపకం చేసుకుని గతంలో మాజీ ఎమ్మెల్యే రాజేశ్వర్ రెడ్డి డిస్టిక్ క్లబ్ ప్రెసిడెంట్గా అయి తర్వాత కౌన్సిలర్గా, దాని తర్వాత ఇంతింత వట్టుడింత అన్నట్టు ఎదిగి ఒక ఎమ్మెల్యేగా అయిండు. సో రేపటి నాడు సురేందర్ రెడ్డి కూడా అలా అయితే మనం ఈయనని అందుకోలేమన్న ఉద్దేశంతో కొందరు నాయకులు బీఆర్ఎస్ నాయకులతో కుమ్మక్కై సురేందర్ రెడ్డిని మహబూబ్నగర్ డిస్టిక్ క్లబ్ ప్రెసిడెంట్గా కానీయకుండా పాచికలు వేశారని విశ్వసనీయ సమాచారం. అయితే సురేందర్ రెడ్డిని డిస్టిక్ క్లబ్ ప్రెసిడెంట్గా చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ లాంటి నాయకులు ప్రత్యక్షంగా, మరికొందరు పరోక్షంగా కూడా సురేందర్ రెడ్డికి మద్దతు తెలిపిన ఇంకొంతమంది మాత్రం మేము మహబూబ్నగర్ డిస్టిక్ క్లబ్ ప్రెసిడెంట్ కాకున్నా సరే, ఇంకెవరైనా సరే కానీ సురేందర్ రెడ్డి మాత్రం కాకూడదనే దృఢ నిశ్చయంతో పాచికలు కదపడం గమనించిన సురేందర్ రెడ్డి తనకు డిస్టిక్ క్లబ్ అభివృద్ధి ముఖ్యమని, పదవి కాదని, మంచి వ్యక్తిని అధ్యక్షంగా ఎన్నుకోవాలని, ఒక సభ్యునిగా నా మద్దతు ఎప్పుడూ డిస్టిక్ క్లబ్కు ఉంటుందని, ఆయన అధ్యక్ష పదవికి నేను ఉండనని బయటికి వచ్చారని విశ్వసనీయ సమాచారం. గత ప్రభుత్వంలో డిస్టిక్ క్లబ్ ఎన్నికలు అప్పటి పెద్ద నాయకులు కన్నుసల్లలో నడిచాయి. కానీ ప్రస్తుతం డిస్టిక్ క్లబ్ వ్యవహారంలో ప్రస్తుత ఎమ్మెల్యే తలదూర్చడం లేదని, ఇటువంటి విషయాల్లో తాను వేలు పెట్టనని చెప్పాడని విశ్వసనీయ సమాచారం. అయితే కొందరు సురేందర్ రెడ్డిని ప్రెసిడెంట్గా అడిగి ఇప్పుడు ఇదే పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు నాయకులు దగ్గరుండి సురేందర్ రెడ్డి మాత్రం ప్రెసిడెంట్ చేయకూడదని ఆడిన రాజకీయం సురేందర్ రెడ్డిని ఎంతనో కలిచివేసిందని, అందుకే ఆయన తన సహచరులతో మాట్లాడుతూ ఎవరికి చెడు చేయకుండా, ఎవరు చెడు కోరుకోకుండా నా స్థాయిలో అందరికీ సహాయం చేసిన నా అనుకున్న వాళ్ళు కూడా నా పతనాన్ని కోరుకుంటున్నారని, failures are stepping stones to victory అని, నా ఆశయం, సంకల్పం, నా టార్గెట్ చాలా గొప్పది, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే నా పరాయి వాళ్ళు ఎవరు అని తెలుస్తుందని ఆయన తన సహచరులతో చెప్పుకున్నారని సమాచారం. ఏది ఏమైనా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, కాంగ్రెస్ పార్టీలో స్టేట్లోనే కాదు ఢిల్లీ నుండి గల్లీ వరకు నాయకులందరూ కలిసి ఉన్న ఎవరు గేమ్ ప్లాన్ వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు ఆడుతుంటారు. శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవరు ఉండరని దీన్ని బట్టి మరోసారి రుజువైందని మనం అనుకోవచ్చు.